Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. Thirty days thirty cars జాతర సీజన్ టూలో మనం ఉన్నామండి. సీజన్ టూలో డే ఫోర్టీన్లో భాగంగా ఈ వెహికల్ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ డే ఫోర్టీన్లో ఉన్నటువంటి వెహికల్ చాలా లో బడ్జెట్ అండి. లో బడ్జెట్లో వెహికల్ తీసుకురామన్నారు. ఈ మధ్యకాలంలో ఇంత తక్కువ రేట్లో వెహికల్ తీసుకురాలేదు. కేవలం వెహికల్ ప్రైస్ యాభై ఐదు వేలు మాత్రమే. ఇది ఫైనల్ ప్రైస్, నెగోషియేషన్ లేదు. డైరెక్ట్ గా కస్టమర్ కి తీసుకెళ్లి వెహికల్ అయితే ప్రైస్ అయితే అప్ చెప్పేయాలి. ఏడు వేల ఆఫీస్ కమిషన్ ఉంటుంది. డైరెక్ట్ గా యాభై ఐదు వేలకి ఈ వెహికల్ అయితే ఇస్తున్నాము. వీడియోలోకి వెళ్లే ముందు ఒకసారి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. లేదంటే అప్డేట్ అయితే మిస్ అయిపోతారు. వెహికల్ వీడియోలోకి వెళ్ళే ముందు క్లారిటీగా ఒకసారి రైట్ రౌండ్ లో వెహికల్ వీడియో చూడండి. క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్, మొత్తం వీడియో మొత్తం చూడండి. మొత్తం రైట్ రౌండ్ లో చూడండి. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి, మారుతి ZEN డీజిల్ అండి. ఇది కేవలం మంచి ఆఫర్ ప్రైస్ కింద తీసుకొచ్చాం వెహికల్ ని. యాభై ఐదు వేలు మాత్రమేనండి. వెహికల్ మీరు బాడీ అవుట్లైనింగ్ చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. లైక్ ఒరిజినల్ పెయింట్ మీద ఉన్నట్టు ఉన్నదండి వెహికల్ అయితే. సరే, వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్ళిపోదామండి ఫ్రెండ్స్. వెహికల్ డీటెయిల్స్ లోకి వెళ్తే రెండు వేల ఐదు మోడల్ అనమాట. వెహికల్ వచ్చేపాటికి వెహికల్ వచ్చేపాటికి రెండు వేల ఐదు మోడల్. name ట్రాన్స్ఫర్ అయితే అవ్వదండి. ఆధార్ కార్డు ప్రాబ్లం ఉండి మాకు కారు ఉంటే ఆధార్ కార్డు లైఫ్ పోయింది అనే ప్రాబ్లం లేకుండా ఉండే వాళ్ళకైతే వెహికల్ బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. డైరెక్ట్ కస్టమర్ వెహికల్, కస్టమర్తో మీకు డీల్ అయితే సెట్ చేస్తాను. యాభై ఐదు వేల రూపాయలు ఆయన కస్టమర్కి ఇచ్చేయాలి, ఆఫీస్ కమిషన్ మాకైతే ఇవ్వాలి. వెహికల్ క్వాలిటీ చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఇంజిన్, క్వాలిటీ బాడీ అనమాట. రెండు వేల ఐదు మోడల్, యాభై ఐదు వేలలో డీజిల్ వేరియంట్ ZEN తీసుకొచ్చాను. లాస్ట్ టైం ఆల్రెడీ మనం పెట్రోల్ ZEN అమ్మాము. ఇది ఇది వచ్చేపాటికి డీజిల్ వేరియంట్ అనమాట. పర్ లీటర్కి ట్వంటీ ప్లస్ పక్క మైలేజ్ అయితే వస్తుంది. ఎవరినైనా మీరు అడగచ్చు పర్ లీటర్కి ZEN మైలేజ్ ఎంత అయితే వస్తుంది అంటే అనేది. ఇది ఏసీ కూడా రన్నింగ్, కంప్రెసర్ అంతా ఆన్ అవుతుంది. గ్యాస్ ఒకటి ఎక్కించుకోవాలని చెప్పారు, ఏసీ గ్యాస్ ఒకటి ఎక్కించుకోండి. ఒకసారి ఇంటీరియర్ కూడా మీకు చూపిస్తాను. Back side rear interior and లోపల కూడా మీరు చూసుకోవచ్చు, మ్యూజిక్ ప్లేయర్ ఉంది. సార్ లోపల కూడా చూడండి అండి. ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాను. వెహికల్ బాడీ అయితే చాలా క్వాలిటీగా ఉంది ఫ్రెండ్స్. ఇది బాడీ చూసుకోవచ్చు, ఒరిజినల్ బాడీ అనమాట. ఎక్కడ యాక్సిడెంట్ అయినటువంటి హిస్టరీ కానీ, రెస్ట్ వచ్చేటటువంటి హిస్టరీ కానీ, రెస్ట్ కూడా లేదు వెహికల్ కి. అక్కడక్కడ రెస్ట్ అయితే ఉంది ఫుట్ బోర్డుల దగ్గర, కానీ మెయిన్ బాడీ మీద అయితే రెస్ట్ ఎక్కడ లేదండి, ఎక్కడ కనబడలేదు. వెహికల్ డోర్ కూడా, ఈ డోర్ కూడా ఒరిజినల్ డోర్ అనమాట. ఫ్రంట్ డోర్ కి అసలు రెస్ట్ ఎక్కడా లేదు. కింద కూడా చూపించండి, కింద కూడా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ డోర్ కింద కూడా మీరు చూసుకోవచ్చు, రెస్ట్ ఎక్కడా లేదు, క్లారిటీగా ఉందన్నమాట.
వెహికల్ చాలా బాగా యూజ్ చేశారు కస్టమర్ వచ్చేపాటికి. ఇది కూడా మీరు చూసుకోవచ్చు. వెదర్ షీల్డ్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ పంచ్ మార్క్స్ చూసుకోవచ్చు, రోబోటిక్ పంచ్ మార్క్స్ అనమాట. ఎక్కడా డిస్టర్బెన్స్ కాలేదు, అంతా ఒరిజినల్ గా ఉందండి వెహికల్ వచ్చేపాటికి. వీడియో మొత్తం చూడండి, మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది క్లారిటీగా. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. లెర్నింగ్ పర్పస్ లో కానీ ఫ్యామిలీ పర్పస్ లో యూజ్ చేసుకునే వాళ్ళకి కానీ బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది వెహికల్ వచ్చేపాటికి. వెహికల్ సింగిల్ సెల్ఫ్ కి వెహికల్ ఇంజిన్ స్టార్ట్ అవుతుందండి. ఒకసారి రేస్ చేసి చూపిస్తాను చూడండి. సార్ బానెట్ తీసి ఇంజిన్ కూడా చూపిస్తానండి. డీజిల్ ఇంజిన్ అనమాట. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు ఇంజిన్ సెక్షన్ ఇది అనమాట. పెట్రోల్ ఇంజిన్ చాలా స్మూత్ గా ఆడుతుంది. డీజిల్ ఇంజిన్ కాబట్టి కొద్దిగా నాయిస్ వస్తుంది, అది జనరల్ అనమాట. మొత్తం మీరు చూసుకోండి క్లారిటీగా. ఫ్రంట్ బానెట్ కూడా ఏది మారలేదండి, ఒరిజినల్ బానెట్ అనమాట. అంతా లెడ్ ఉంది బానెట్ కి. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు స్మోక్ ఏమైనా వస్తుందేమో అనేది. ఎటువంటి స్మోక్ రావడం కానీ ఆయిల్ లీక్ అవడం కానీ లేదండి. ఆయిల్ చిమ్మడం కానీ ఇంజిన్ లో నుంచి అనేటువంటి ప్రాబ్లం ఎక్కడా లేదు. ఫ్రంట్ సైడ్ చూసుకోవచ్చు, ఎటువంటి రెస్ట్ కూడా లేదండి, ఎక్కడ రెస్ట్ కూడా లేదు. చార్జెస్ నెంబర్ కూడా ఒరిజినల్ చార్జెస్ నెంబర్ అనమాట. చార్జెస్ నెంబర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ అనమాట ఇది. ఫ్రంట్ సెక్షన్ అంతా పర్ఫెక్ట్ గా ఉందండి, మీకు మొత్తం క్లారిటీగా చూపించాను కదా. ఈ డోర్ కూడా చూద్దాము, వీడియో అయితే మొత్తం చూడండి క్లారిటీగా, మీకు అర్థమవుతుంది. ఈ డోర్ ఈ డోర్ కూడా ఒరిజినల్ పీస్ అనమాట, రెస్ట్ కూడా లేదు. మొత్తం క్లారిటీగా కింద కూడా చూడండి, ఎక్కడ రెస్ట్ లేదండి. అండ్ వెదర్ షీల్డ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఇది కూడా ఒరిజినల్ పంచ్ మార్క్స్ ఉన్నాయి. కస్టమర్ వచ్చేపాటికి ఓన్లీ సింగిల్ అండ్ యూజ్డ్ తో వెహికల్ అయితే యూజ్ చేశారు, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట.
అండ్ అలాగే ఈ డోర్ కూడా, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ డోర్ అనమాట. ఒరిజినల్ లెడ్ మీద ఉంది. ప్రతిదీ క్లారిటీగా చూడండి. ఈ విధంగా బయట డీలర్స్ ఎవరు మేబీ చెప్పడం తక్కువ, చెప్తున్నాను కాబట్టి క్లారిటీగా చూడండి. వెహికల్ తీసుకుందాం అనుకున్న ప్రతి ఒక్కరూ వెహికల్ గురించి తెలుసుకోవడంలో తప్పులేదు. ఒక పది నిమిషాలు కేటాయిస్తే వెహికల్ గురించి మీకు మొత్తం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మీరు ఎవరిని అడగాల్సిన పని కూడా ఉండదు. వెహికల్ ఎలా ఉంది ఏంటి అనేది క్లారిటీ మీకు వచ్చేస్తుంది అనమాట. మనం దాచి చూపించేది ఏం లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్గా మీకు చూసి అంతా ఎదురుగా చే చూపిస్తాను. వెహికల్కి ఏసీ పరంగా కంప్రెసర్ కూడా ఆన్ అవుతుందండి, కానీ కూలింగ్ రావట్లేదు. అదొకసారి మెకానిక్తో చెక్ చేయించుకోండి. కంప్రెసర్ కూడా ఆన్ అవుతుంది. అండ్ ఫైనల్లీ డిక్కీ సెక్షన్ కూడా ఒరిజినల్ డోర్తో, ఒరిజినల్ డిక్కీతో, ఒరిజినల్ లెడ్తో ఉంది. టోటల్ గా ఫ్రంట్ నుంచి బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ ఒక్క పార్ట్ మారలేదు. బండికి ఉన్నటువంటి ఆరు పార్ట్లు ఒరిజినల్ పార్ట్స్. బండి పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు యాక్సిడెంట్ అయినటువంటి హిస్టరీ కూడా లేదు. అండ్ ఎక్కడ రెస్ట్ కూడా లేదు. మీరు డిక్కీ సైడ్ చూడండి, చాలా రేర్ గా కనబడుతూ ఉంటాయి అనమాట ఇట్లాంటి వెహికల్స్, నీట్ గా ఉన్నటువంటి వెహికల్స్. ఈ పైన ఒక మ్యాట్ ఒకటి వేయించుకుంటే ఇంకొద్ది నీట్ గా ఉంటుంది అనమాట. బ్యాక్ డిక్కీలో డిక్కీ స్పేస్ కూడా ఉంటుందండి. ఇది జెన్ వచ్చేపాటికి కేవలం యాభై ఐదు వేలు మాత్రమే, యాభై ఐదు వేలు ఫైనల్. ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాం. యాభై ఐదు వేలు అండ్ ఆఫీస్ కమిషన్ అనమాట, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆఫీస్ కమిషన్ తగ్గిస్తున్నారు మీరు ఫ్రెండ్స్, అలా దయచేసి ఆఫీస్ కమిషన్ తగ్గియద్దు. నేను ఏదన్నా సరే అడిగి తీసుకుంటాను అనమాట. కస్టమర్ని డైరెక్ట్ చేస్తాను, కమిషన్ అడిగి తీసుకుంటాను. ఎందుకంటే మనం కమిషన్ తీసుకునేది ఏంటంటే ఫ్రెండ్స్, ఎడిటింగ్ వర్క్ ఉంటుంది, వీడియో షూటింగ్ ఉంటుంది, అండ్ ఆఫీస్లో దాదాపు పది మంది వర్క్స్ చేసుకుంటాము మేము, మెయింటెనెన్స్ ఉంటుంది. బయట డీలర్స్ లాగా రోడ్డు మీద పెట్టి వ్యాపారం చేసుకునే బిజినెస్ కాదు కాబట్టి మంది ఆఫీస్ కమిషన్ కూడా ఉంటుంది అనమాట. వెహికల్ పికప్ కూడా చాలా బాగుందండి. ఆ తర్వాత డ్రైవర్ సైడ్ డోర్ వచ్చే సీట్ వచ్చేపాటికి బ్యాక్ అయితే బెండ్ అవుతుంది. చిన్న వెల్డింగ్ కూడా చేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఈ నేను కూర్చున్న డోరు పికప్ అయితే చాలా బాగుందండి వెహికల్ వచ్చేపాటికి పికప్.
మైలేజ్ వస్తుంది ఫ్రెండ్స్, ఇది డీజిల్ వెహికల్ కాబట్టి మైలేజ్ బాగా వస్తుంది. చూసారా పికప్ ఎలా ఉందో, ఎక్సలెంట్ పికప్ అనమాట. మీరు దీన్ని స్పెసిఫిక్గా ఒక ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి ఒక మెకానిక్తో. మీరు మెకానిక్తో ఇన్స్పెక్షన్ చేయించుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోండి. ఇవి కస్టమర్ వెహికల్స్ అండి, రిటర్న్ అనేది ఉండదు అనమాట. ఎందుకంటే కస్టమర్ వేరే వెహికల్ తీసుకుంటారు కాబట్టి మీరు ఇచ్చే అమౌంట్ యాడ్ చేసుకొని మళ్ళీ వాళ్ళైతే రిటర్న్ ఎవరు వేరే వెహికల్ తీసుకుంటారు కాబట్టి దయచేసి ముందే క్లారిటీగా మీరు పేమెంట్ చేయకముందే క్లారిటీగా వెహికల్ మీరు చెక్ చేసుకొని అంతా ఓకే నచ్చిన తర్వాత వెహికల్ అయితే మీరు కొనుక్కోవచ్చు అనమాట. అది ఫ్రెండ్స్ వెహికల్ గురించి మొత్తం అంతా క్లారిటీగా చెప్తున్నాను. ఫ్రెండ్స్ ఇది పవర్ స్టీరింగ్ కాదు, non power steering. Power steering ఒకసారి క్లారిటీగా తీసుకుంటాను. ఇది నాగవరప్పాడు వంతెన సెంటర్ అన్నమాట ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి మన ఆఫీస్ అడ్రస్ సింపులే. అండ్ ఫ్రెండ్స్ లక్కీ డ్రా ఒకటి పెట్టాము, దాన్ని ప్రతిదీ ఇన్స్టాగ్రామ్లో ప్రతిదీ అప్డేట్ లైవ్ అప్డేట్ అయితే ఇస్తున్నాము. మన పేరు చెప్పి మీరు కారు విన్ అయ్యారని చెప్పి అమౌంట్ అడిగితే ఎవరికి దయచేసి అమౌంట్ అయితే కొట్టద్దు. నేమ్ ట్రాన్స్ఫర్తో సహా పూర్తిగా ఉచితంగా ఒక రూపాయి కూడా తీసుకోకుండా లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళకైతే ఇస్తాము. ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయమండి. ఎవరైనా సరే దయచేసి విన్ అయ్యారు మీరు సో అండ్ సో రీజన్స్ చెప్తే ఎవరిని నమ్మద్దు. దయచేసి ఒక్క రూపాయి కూడా మేమైతే ఛార్జ్ చేయము. ఇది ఫైనల్గా చెప్తున్నానండి. మరలా మీరు ఎవరికైనా డబ్బులు పేమెంట్ చేసి బాధపడితే మేమేం చేయలేము. ముందే చెప్తున్నాను, ఒక్క రూపాయి కూడా ఎవరికి కొట్టొద్దు. మన పేరు యూజ్ చేసుకుంటారు యూజ్ చేసుకుంటారు కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఫైనల్లీ జెన్ అయితే ఇంకోటి వచ్చింది కాబట్టి మీ ముందుకి లేట్ చేయకుండా డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ అయితే ఇస్తాను. మా నెంబర్స్కి కాల్ చేయండి, పైన ఉంటాయి మా నెంబర్స్. మన్ని మరిన్ని లో బడ్జెట్ వెహికల్స్ కోసం మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి మోర్ వెహికల్స్ కోసము. ఇంతే ఫ్రెండ్స్, వెహికల్ది కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసాను మీకు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you for watching friends, bye.